నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శరత్ చంద్ర. నేను nephrologist మరియు transplant physician, Anu hospitals, Vijayawada. ఇవాళ ఒక ముఖ్యమైన టాపిక్ అంటే Nephroticsyndrome లేదా ఉబ్బు కామెర్లు అంటారు చాలామంది. దీని గురించి మనం మాట్లాడదాం. అసలు ఈ Nephroticsyndrome అంటే ఏంటి? kidney లో మనం చూసుకున్నట్లయితే 2 మిలియన్ నెఫ్రాన్స్ అంటే పనిచేసే భాగాల్ని నెఫ్రాన్స్ అంటారు. ఈ నెఫ్రాన్స్ సుమారుగా 2 మిలియన్స్ ఉంటాయి రెండు kidney లో కలిపి. ఈ ఒక్కొక్క నెఫ్రాన్లో గ్లోమరులస్ అనే ఒక ఫిల్టర్ ఉంటుంది. అంటే మనం ఇంట్లో పాలు లేదా వస్తువులు వడగట్టుకునే ఫిల్టర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ గ్లోమరులస్ దగ్గర మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ప్రతి సెకండ్, ప్రతి నిమిషము రక్తం అనేది ఫిల్టర్ అవుతూ ఏవైతే పదార్థాలు బయటికి వెళ్ళాలో వాటిని మూత్రం రూపంలో బయటికి పంపించి, ఏవైతే లోపల ఉండిపోవాలో అవి మళ్ళీ రక్తంలో కలిసిపోతాయి. ఒకవేళ ఈ ఫిల్టర్ అనేది కనుక ఏ కారణం చేత అయినా కనుక పాడైనట్లయితే ఈ ఫిల్టర్ దగ్గర నుంచి రక్తంలో ఉన్న ప్రోటీన్స్ మూత్రంలోకి లీక్ అవుతాయి. ఇలా మూత్రంలో ప్రోటీన్స్ లీక్ అవడాన్ని ప్రోటీన్యూరియా అంటారు. ఈ ప్రోటీన్యూరియా కనుక చాలా ఎక్కువ ఉన్నట్లయితే, అంటే రోజుకి 3.5-4 గ్రాములు కనుక ఉన్నట్లయితే దానిని Nephroticsyndrome అంటారు. సో ఇలా ప్రోటీన్ లీక్ అవడం వల్ల ఏమి అనర్థాలు జరుగుతాయంటే, ముఖ్యంగా రక్తంలో ఉన్న ప్రోటీన్ బయటికి పోవడం వల్ల రక్తనాళాలు బయట లోపల అంతా నీరు చేరిపోవడం వల్ల సడన్గా కాళ్ల వాపులు, మొహం వాపులు, కంటి చుట్టూ వాపులు, పొట్టలో నీరు చేరడం, ఊపిరితిత్తుల చుట్టూ నీరు చేరడం, అలాగే కొన్ని సందర్భాల్లో గుండె చుట్టూ కూడా నీరు చేరడం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం వైద్య పరిభాషలో ఎనసార్కా అంటాం. సో ఇలా నీరు చేరడాన్ని చాలామంది ఉబ్బు కామెర్లు లేదా Nephroticsyndrome అనే పేరుతో మనం పిలుచుకుంటాం. సో ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. అది వయసును బట్టి ఉంటుంది. చిన్న వయసులో చూసుకున్నట్లయితే 2 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల మధ్యలో జనరల్గా మినిమల్ చేంజ్ డిసీజ్ అనే కారణం ఉంటుంది. అదే పెద్దవారిలో చూసుకున్నట్లయితే 30-40 ఏళ్ల తర్వాత ముఖ్యమైన కారణం వచ్చేసి డయాబెటీస్, డయాబెటిక్ నెఫ్రోపతి అంటే షుగర్ వల్ల kidney పాడైనప్పుడు ఈ ప్రోటీన్స్ అనేవి kidney లోంచి లీక్ అయిపోవడం వల్ల వాపులు వస్తూ ఉంటాయి. అట్లాగే యుక్త వయసులో కొంతమందికి ఐజీఏ నెఫ్రోపతి అనే రకం వల్ల కూడా, అలాగే ఆడవారిలో చూసుకున్నట్లయితే ఎస్ఎల్ఈ లేదా లూపస్ నెఫ్రైటిస్ అనే కారణం వల్ల ప్రోటీన్స్ అనేవి లీక్ అవుతూ ఉంటాయి. సో ఇలా ప్రోటీన్స్ లీక్ అయిపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో కాళ్ళవాపులు, మొహం వాపులు రావడమే కాకుండా రీనల్ ఫెయిల్యూర్ అంటే kidney కూడా పాడవడం, అంటే kidney ఫిల్టర్ చేసే పరిమాణం తగ్గిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు వెంటనే మనం చేయాల్సిన పని ఏంటి అంటే nephrologist ని కనుక సంప్రదించినట్లయితే మూత్రంలో ఎంత ప్రోటీన్ పోతోంది అనే చిన్న పరీక్ష చేయడం ద్వారా ఈ జబ్బుని మనం గుర్తించడానికి వీలవుతుంది. సో కొన్ని సందర్భాల్లో అవసరాన్ని బట్టి kidney పరీక్ష అంటే kidney బయాప్సీ అంటే kidney లో చిన్న ముక్క తీసి మనం పరీక్షకు పంపడం వల్ల ఈ Nephroticsyndrome అనేది ఎందుకు వచ్చింది, కారణం ఏంటి అనేది తెలుసుకోవడం వల్ల దానికి సరైన వైద్యం చేసుకోవడానికి ఉంటుంది. సో ఈ నెఫ్రోటిక్ సిండ్రోమ్ని కనుక మనం అలాగే వదిలేసినట్లయితే కొంతకాలానికి kidney లు అనేవి పూర్తిగా పాడైపోవడం, దానివల్ల రీనల్ ఫెయిల్యూర్ రావడం, చివరి దశలో dialysis కి వెళ్లాల్సిన పరిస్థితి కూడా రావడం ఉంటూ ఉంటుంది.
సో ఈ వాపులు ఎలా ఉంటాయంటే ముఖ్యంగా కంటి చుట్టూ వాపులు రావడం, పాదాల దగ్గర వాపులు రావడం, మనం ఏంటో రక్తం తగ్గిందనో లేకపోతే ఇంకేదో అనుకొని వదిలేయడం అనేది చాలా మంచిది కాదు. సో ఈ నెఫ్రోటిక్ సిండ్రోమ్కి కారణాన్ని బట్టి చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఏదైనా సరే kidney బయాప్సీ చేసిన తర్వాత శుభ్రంగా మనం వైద్యం చేయడం ద్వారా ఈ నెఫ్రోటిక్ సిండ్రోమ్ని సమర్థవంతంగా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. సో ఈ ట్రీట్మెంట్ చేయడం వల్ల కిడ్నీలు పాడవకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. Thank you.